అందరికీ నమస్కారం. Hindu library కి స్వాగతం. దీని ముందు వీడియోలో మనం శ్లోక పఠనం వల్ల కలిగే ఉపయోగాలు, అలాగే కొన్ని నిత్య పారాయణ శ్లోకాలు కూడా నేర్చుకున్నాం కదా. ఈ వీడియోలో పిల్లలకు ఉపయోగపడేలా జ్ఞాపక శక్తి, ఏకాగ్రత, విద్యాభివృద్ధి కలిగేలా కొన్ని శ్లోకాలను తెలుసుకుందాం. ముందుగా గణపతి ప్రార్థనతో ప్రారంభిద్దాం. ఏ పని ప్రారంభించాలనుకున్నా అది నిర్విఘ్నంగా పూర్తవ్వాలంటే ముందుగా గణపతి ఆశీర్వాదం కావాలి. కాబట్టి గణపతి ప్రార్థన నేర్చుకుందాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. తర్వాత సరస్వతి ప్రార్థన. పిల్లల్లో మంచి బుద్ధి, వాక్కు, విద్యాభివృద్ధి జరగాలంటే సరస్వతి ప్రార్థన చేసుకోవాలి. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. నేను మొదలు పెట్టబోతున్న విద్యలో నాకు సిద్ధిని ప్రసాదించు తల్లి అని వేడుకోవడం. ఇక్కడ విద్య అంటే చదువు కానీ కళ కానీ ఏదైనా అనుకోవచ్చు. తర్వాత పిల్లలకు చాలా ఉపయోగపడే హయగ్రీవ శ్లోకం. ముందుగా హయగ్రీవుడు అంటే ఎవరో తెలుసుకుందాం. గుర్రం తల, మానవ శరీరం కలిగిన విష్ణువు యొక్క అవతారమే హయగ్రీవుడు. విష్ణువు మధుకైటభులనే రాక్షసులను సంహరించి వేదాలను తిరిగి పునరుద్ధరించడానికి ధరించిన అవతారమే ఈ హయగ్రీవ అవతారం. ఈ అవతారంలో ఈయన జ్ఞానానికి ప్రతిరూపాలైన వేదాలను తిరిగి బ్రహ్మదేవుని వద్దకు చేర్చడం వల్ల ఈయన్ని జ్ఞానానికి అధిపతిగా చెప్పారు. ఇప్పుడు హయగ్రీవ శ్లోకాన్ని నేర్చుకుందాం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. జ్ఞానం ఆనందములనే స్వరూపంగా కలిగినవాడు, ఏ దోషము లేకుండా స్వచ్ఛమైన స్ఫటికం వంటి ఆకారం కలిగినవాడు, సమస్త విద్యలకు ఆధారమైన వాడైన శ్రీ హయగ్రీవుణ్ణి నేను ధ్యానిస్తున్నాను అని దీని అర్థం. ఈ శ్లోకాన్ని క్రమం తప్పకుండా పఠించడం వల్ల పిల్లల్లో ఏకాగ్రత, జ్ఞాపక శక్తి, మేధో సామర్థ్యాలు పెరిగి విద్యాభివృద్ధి సిద్ధిస్తుంది. చాలా డల్గా ఉన్న పిల్లలు కూడా ఇది క్రమం తప్పకుండా చదవడం వల్ల చదువులో మంచి అభివృద్ధిని సాధిస్తారు.
ఈ హయగ్రీవ స్వామిని ఆరాధించడం వల్లే ఎందరో గొప్ప పండితులయ్యారని మన పురాణాల్లో చెప్పబడింది. తర్వాత నేర్చుకోవాల్సినది దక్షిణామూర్తి శ్లోకం. పరమేశ్వరుడు గురువు రూపంలో కనిపించే అవతారమే దక్షిణామూర్తి. సమస్త విశ్వానికి గురువుగా భావించబడే దక్షిణామూర్తి మర్రి చెట్టు కింద కూర్చుని ఋషులకు తన మౌనం ద్వారానే ఉపదేశం అందిస్తున్నట్లుగా ఈయన రూపం మనకు కనపడుతుంది. ఇప్పుడు ఈ శ్లోకం ఏంటో చూద్దాం. నిధయే సర్వ విద్యానాం విషజే భవరోగిణాం గురవే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః. సమస్త జగత్తుకు గురువు, అన్ని రకాలైన వ్యాధులకు వైద్యుడు మరియు సమస్త జ్ఞాన భాండాగారము అయిన దక్షిణామూర్తికి నమస్కారములు అని దీని అర్థం. దీన్ని పఠించడం వల్ల జ్ఞానం, ఏకాగ్రతతో పాటు ఆధ్యాత్మిక జ్ఞానం కూడా పెరుగుతుంది. జీవితంలోని అడ్డంకులు తొలగి మార్గం సుగమం అవుతుంది.
పిల్లల్లో జ్ఞానం, జ్ఞాపక శక్తి, ఏకాగ్రత పెరిగి సద్బుద్ధి కలగడానికి, విద్యాభివృద్ధి జరగడానికి ఈ 4 శ్లోకాలు ప్రతినిత్యం చదివించండి.
రోజంతా ఎటువంటి ఆపదలు వాటిల్లకుండా ఉండాలంటే ఉదయాన్నే ఈ శ్లోకం చదువుకోవాలి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఆపదలను పోగొట్టి సర్వసంపదలు కలిగించే లోకాభిరాముడైన ఓ శ్రీరామ, నీకిదే మా నమస్కారం అని దీని అర్థం. అలాగే నవగ్రహాల అనుగ్రహం మన పైన ఉండడానికి ప్రతిరోజు ఉదయాన్నే ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అంటూ నవగ్రహ ధ్యాన శ్లోకాన్ని చదువుకోవాలి. ఇంకా పుట్టినరోజు నాడు ఈ సప్త చిరంజీవి శ్లోకం చదవడం వల్ల అపమృత్యు దోషాలు తొలగుతాయని చెప్తారు. అశ్వత్థామా బలిర్వ్యాసో హనుమాంస విభీషణ కృపః పరశురామశ్చ సప్తైతే చిరజీవినః సప్తైతాన్ సంస్మరే నిత్యం మార్కండేయమదాష్టమం జీవేద్వర్ష శతం ప్రాజ్ఞ అపమృత్యు వివర్జితః. పుట్టినరోజు నాడు ఆవు పాలలో కొద్దిగా బెల్లం, నల్ల నువ్వులు కలిపి ఆ మిశ్రమాన్ని దేవునికి నైవేద్యంగా పెట్టి తర్వాత ఈ శ్లోకం చదివి 3 సార్లు దాన్ని తీర్థంగా తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల అపమృత్యు దోషాలు తొలగుతాయి.
చివరిగా హనుమంతుని ప్రార్థనతో ఈ వీడియోని ముగిద్దాం. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్ స్మరణాత్ భవేత్. ఎవరైతే హనుమంతుని ధ్యానిస్తారో వారికి బుద్ధి, బలం, ధైర్యం, కీర్తి, జ్ఞానం, ఆరోగ్యం, ఐశ్వర్యంతో పాటు
చక్కగా మాట్లాడగలిగే నేర్పు కూడా లభిస్తుంది.
ఈ శ్లోకాన్ని ఏ సమయంలో అయినా చదువుకోవచ్చు. కానీ ముఖ్యంగా పిల్లలు రాత్రిపూట భయపడుతూ ఉంటారు. అలాంటప్పుడు వారికి హనుమంతుడిని తలుచుకుంటే అతను మీ పక్కనే ఉండి రక్షిస్తాడు అని చెప్పి ఈ శ్లోకాన్ని చెప్పించాలి. పిల్లలు హనుమంతుడిని ఒక సూపర్ హీరోలా భావిస్తారు కాబట్టి వారికి ఇలా ధైర్యం చెప్పి చదివిస్తే కనుక వారు భయపడకుండా ఉంటారు. ఇంకా ఇలాంటి శ్లోకాలు అయితే చాలా ఉంటాయండి. నేను కొన్ని ముఖ్యమైన వాటిని మాత్రమే తెలియజేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.